హాయ్ అండి, ఈరోజు సింపుల్గా పుదీనా పచ్చడి ఎలా చేసుకుందాం చూద్దామా. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులో కావాల్సినంత పుదీనా తీసుకొని అందులో ఆయిల్ వేసి మంచిగా వేపుకోవాలి. వే వేపిన పుదీనాను వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. అదే గిన్నెలో ఇంకొంచెం ఆయిల్ పోసుకొని మనకు కావలసినంత, మన కారానికి సరిపోయేంత పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కళ్యామాకు వేసుకోవాలి. కొత్తిమీర కళ్యామాకు వేసుకోవడం వలన అవి వేగి పచ్చడికి మరింత రుచి వస్తుంది. కొంచెం మిరపకాయలు అనేది చాలా మంచిగా వేగాలండి, లేకపోతే కా పచ్చడి అనేది కారం కారం పచ్చి పచ్చిగా ఉంటుందండి. మిరపకాయలు అనేది చాలా బాగా వేయించండి. ఇలా వేయించిన మిరపకాయలను వేరొక గిన్నెలోకి తీసుకో తీసుకోవాలి. అదే గిన్నెలో మనకు ఈ పచ్చడికు ఒక రెండు టమాటాలు అయితే ఇంత క్వాంటిటీకి ఇంత రెండు టమాటాలు అయితే సరిపోతాయండి. ఒక రెండు టమాటాలు తీసుకొని కట్ చేసి వాటిని కూడా మంచి ఆయిల్లో ఫ్రై చేయాలండి. మంచి మంచిగా అవి కూడా మగ్గాలి మగ్గాలి మంచిగా ఫ్రై అయిన టమాటాస్ను కూడా వేరే గిన్నెలోకి తీసుకోవాలి. టమాటా అనేది మనకు పచ్చడికు మరింత టేస్ట్ వస్తుందండి. టమాటాని వేరే గిన్నెలోకి తీసుకోండి. ఇందులో వేరొక ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసుకొని కొన్ని పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, ఎల్లిపాయ, జీలకర్ర ఇవన్నీ నేను చూపించిన విధంగా మీరు యాడ్ చేయాలండి. ఇందులో ఈ ఎల్లిపాయ జీలకర్ర అనేది పచ్చడికు మరి మరింత టేస్ట్ వస్తుంది. ఇవన్నీ వేంపి పెట్టుకున్న పుదీనా, పచ్చిమిర్చి, టమాటో ఇవన్నీ మిక్సీ గిన్నెలోకి తీసుకొని అందులో ఇప్పుడు చింతపండు, ఎల్లిపాయ, జీలకర్ర చింత చూపించే విధంగా ఎల్లిపాయ జీలకర్ర వేసుకొని కొంచెం దానికి దానికి సరిపడు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. మరీ ఈ మిక్సీని మరీ మెత్తగా కాకుండా పచ్చడిని కొంచెం బరక బరకగా పట్టుకోవాలండి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఆ వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అన్నంలోకే కాకుండా ఇడ్లీ, దోశలోకి కూడా తినచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ పుదీనా టమాటో చట్నీ అండి.